హాయ్ అండి, నమస్తే. నేను మీ Devi. Welcome to my channel. ఈరోజు వీడియోలో మనం మ్యాంగోస్తో ఒక మంచి టేస్టీ స్వీట్ రెసిపీని చూద్దాం. మ్యాంగోస్తో మనం కేక్స్ తయారు చేస్తాము, ఐస్ క్రీము, డిజర్ట్స్, డ్రింక్స్, ఇంకా చాలా రకాలైన రెసిపీస్ని తయారు చేస్తూ ఉంటాం. మరి మ్యాంగోస్తో ఈరోజు మనం వీడియోలో బొబ్బట్లను ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ఇవైతే చాలా టేస్ట్గా ఉంటాయండి, చాలా ఈజీగా కూడా మనకి త్వరగా ప్రిపేర్ అయిపోతాయి. మనం పప్పులతోటి రవ్వ, కొబ్బరి, అలాగే పనీర్తో కూడా డిఫరెంట్గా మనం బొబ్బట్స్ని తయారు చేస్తూ ఉంటాం. మరి అదే టేస్ట్తో ఎంతో ఎమ్మీగా ఈరోజు మనం వీడియోలో మ్యాంగోస్తో బొబ్బట్లని ప్రిపేర్ చేసుకుందాం. ఇవైతే చాలా టేస్ట్గా ఉంటాయండి. ప్రతి బైట్లో మ్యాంగో పలుపుతో చాలా రుచిగా ఉంటాయి. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి, ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. మరి ఎంతో టేస్టీగా ఈ మ్యాంగోస్తో మనం బొబ్బట్లని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈరోజు మనం వీడియోలో చూసేద్దాం. ఇప్పుడు ఒక బౌల్ని తీసుకొని దాంట్లో ఒక కప్పు మైదా పిండిని యాడ్ చేసుకొని కొద్దిగా సాల్టు, పసుపు వేసి ఒకసారి బాగా మిక్స్ చేయండి. ఇప్పుడు ఈ పిండిలోనే కరిగించిన ఒక 2 టేబుల్ స్పూన్ల నెయ్యిని కూడా యాడ్ చేసేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత ముందు ఈ నెయ్యి అంతా ఈ పిండికి పట్టేట్టు ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇలా మొత్తం పట్టించేసిన తర్వాత మనకి పిండి ఇలా నొక్కితే ఇలా బైండ్ అవ్వాలి. ఇప్పుడు ఈ పిండిలో కొద్ది కొద్దిగా నీళ్ళు పోసుకుంటూ పిండి మొత్తాన్ని మనం బొబ్బట్లకు ఎలా అయితే కలుపుకుంటామో, అంటే చపాతీ పిండి కంటే మరి కొంచెం సాఫ్ట్గా కలిపేసుకోవాలి. ఇలా మొత్తం ఈ పిండి ఇలా చేతికి అంటుకునేటట్టు కలుపుకున్నాం కదా. ఇప్పుడు ఈ పిండిలోనే ఇంకొక టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని యాడ్ చేసేసి మరొకసారి దీన్ని బాగా నొక్కుతూ కలుపుకోవాలి. అంటే ఆ పిండి మొత్తం ఈ నెయ్యిని అంతటినీ పీల్చేసి సాఫ్ట్గా అయ్యేంత వరకు ఒక 2-3 మినిట్స్ పాటు నొక్కుతూ కలిపేసుకోవాలి. ఒక 2-3 మినిట్స్ నీట్ చేసుకుంటే మనకి పిండి ఇలా తయారవుతుంది, ఇలా చేతికి అంటుకోకుండా. ఇప్పుడు ఈ పిండి ఆరిపోకుండా దీని మీద మూత పెట్టేసి ఇప్పుడు పూర్ణ మిశ్రమాన్ని తయారు చేసుకుందాం. బొబ్బట్ల పూర్ణం కోసం ఇలా బాగా పండిన బంగినపల్లి మామిడి పళ్ళని 1 కేజీ వరకు తీసుకోండి. ఈ బొబ్బట్లు తయారు చేసుకోవడం కోసం ఇలా ఫ్లెష్ ఉండే మామిడి పళ్ళని మాత్రమే మనం తీసుకోవాలి. రసాలు ఉండే మామిడి పళ్ళని తీసుకుంటే మనకి పూర్ణం అనేది అంత పర్ఫెక్ట్గా రాదు. ఇలా ముక్కల్లా కట్ చేసుకున్నాం కదా. ఇప్పుడు వీటిని ఒక మిక్సర్ జార్ తీసుకొని దాంట్లో ఈ ముక్కలన్నింటినీ ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఈ ముక్కల్లోనే ఒక హాఫ్ కప్ వరకు పంచదారను వేసేసుకుందాం, అంతకంటే ఎక్కువ పట్టదు. ఇప్పుడు వీటన్నిటిని ఎక్కడా గడ్డల్లా లేకుండా మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలి. ఇలా మిక్సీ పట్టేసుకున్నాం. ఇప్పుడు దీంతో పూర్ణాన్ని ప్రిపేర్ చేసుకుందాం. ఇప్పుడు స్టవ్ మీద ఇలా కడాయిని పెట్టుకొని మనం ప్రిపేర్ చేసుకున్న మ్యాంగో పలుపుని ఇందులో వేసేసుకుందాం.
ఇలా యాడ్ చేసుకున్న తర్వాత ఎక్కడ ఆపకుండా కంటిన్యూస్గా కలుపుకుంటూ దగ్గరగా అయ్యేంత వరకు దీన్ని ఉడికించుకోవాలి. ఫ్లేమ్ని మాత్రం మీడియం టు లోలోనే అడ్జస్ట్ చేసుకుని ఉడికించుకోండి, ఎందుకంటే ఇది గుజ్జుగా ఉంది కదా, అడుగు పట్టేసే ఛాన్స్ ఉంటుంది. ఇలా కలుపుకుంటూ దగ్గరగా అయ్యేంత వరకు ఉడికించేసుకోవడమే. ఇది ఇలా కొంచెం దగ్గర పడింది కదా, దీంట్లో ఇప్పుడు కొద్దిగా నెయ్యిని యాడ్ చేసుకుందాం. ఇప్పుడు మొత్తాన్ని మరొకసారి కలిపేసుకోండి. చూడండి, ఇది మనకి కంప్లీట్గా దగ్గరికి అయిపోయింది. చూడండి, ఇలా పక్కకు నెడితే ఇలా ఉండిపోతుంది కదా, అంటే మనకి ఇది కంప్లీట్గా రెడీ అయినట్టు. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని దీన్ని కంప్లీట్గా కూల్ అవనిద్దాం. దీంట్లో నేనైతే ఇలాచి పొడి వేయలేదు, మీకు ఇష్టమైతే వేసుకోండి. ఇది మనకు కంప్లీట్గా చల్లారిపోయింది. ఇప్పుడు దీంతో బొబ్బట్లని ప్రిపేర్ చేసుకుందాం. ఈ పిండి కూడా మనకు చక్కగా నానిపోయింది. మరొక 2 మినిట్స్ పాటు నీట్ చేసేద్దాం. ఇలా నీట్ చేసుకున్న తర్వాత చిన్న పిండి ముద్దని తీసుకోవాలి. ఇలా అరచేతిలో పెట్టుకొని దీన్ని కొంచెం స్ప్రెడ్ చేసేసుకోవాలి. ఇలా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత కొద్దిగా ఇలాగా మ్యాంగో పల్పుని పెట్టుకొని కవర్ చేసేద్దాం. పోయింది. ఇలా మొత్తం అంతటిని ప్రిపేర్ చేసేసుకోవడమే. ఇలా మనకి కవరింగ్స్ అనేవి రెడీ అయిపోయాయి. ఇప్పుడు బొబ్బట్లని ఒత్తేసుకుందాం. ఇలా ఫ్లాట్గా ఉండే ఒక పీట మీదే ఇలా ఒక ఆయిల్ కవర్ని కట్ చేసి పెట్టేసుకోండి. ఇక్కడ నేను 2 సెట్ చేసుకున్నాను. దీని మీద కొద్దిగా నెయ్యిని ఒక్కొక్క చుక్క వేసుకుంటే చాలు. ఇప్పుడు ఈ నెయ్యి మొత్తాన్ని అప్లై చేసేసుకోండి. అలాగే రెండో కవర్ మీద కూడా ఒకసారి ఇది అప్లై చేసుకుంటే చాలు. మాటి మాటికి మనం అప్లై చేయక్కర్లేదు, ఎందుకంటే లోపల ఆల్రెడీ ఆయిల్ కవర్ కదా, జిడ్డుగానే ఉంటుంది. ఇప్పుడు ఇలా పెట్టాం కదా, దీన్ని ఇలాగ జాగ్రత్తగా ఒత్తేసుకోవడమే. లోపల పెట్టిన పూర్ణం బయటకు రాకుండా జాగ్రత్తగా దీన్ని ఒత్తుకోండి. మనకి దీనికి ఎక్కువ ఆయిల్ కానీ నెయ్యి కానీ ఏం అవసరం లేదు. చూడండి, చక్కగా పొడిగా ఉంది కదా, మనకి ఎక్కువ ఆయిల్ అనేది ఏమీ పట్టదు దీనికి. కానీ టేస్ట్ మాత్రం డిఫరెంట్గా చాలా బాగుంటుంది. మీరు తప్పకుండా ఒకసారి దీన్ని ట్రై చేయండి. మనకి ఇక్కడ పెనం కూడా చక్కగా హీట్ అయింది. మనం చేసుకునే బొబ్బట్ని చాలా ఈజీగా చేతిలోకి తీసేసుకోవచ్చు. చూసారా ఎంత ఈజీగా వచ్చేసిందో. దీన్ని ఇలాగా దీని మీద వేసేసుకోవడమే.
చూడండి, ఇదంత చక్కగా పొంగుతూ వస్తుంది మనకి. చూసారు కదా, చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ సీజన్లో మీరు ఒకసారి వీటిని తప్పకుండా ప్రిపేర్ చేయండి, మీ వాళ్ళకైతే ఖచ్చితంగా నచ్చుతుంది. ఇది ఇప్పుడు బాగా రోస్ట్ అయిపోయింది. మనం సర్వింగ్ ప్లేట్లోకి తీసేసుకుందాం. ఇలా మొత్తం అన్నిటినీ ప్రిపేర్ చేసేసుకోవడమే. అన్నిటినీ ఇలా ప్రిపేర్ చేసుకుంటే ఎంతో టేస్టీగా మ్యాంగో బొబ్బట్లు మనకి రెడీ అయిపోయాయి. మనం మ్యాంగోస్తో ఎన్నో రకాల రెసిపీస్ చేస్తుంటాం కదా, ఈసారి తప్పకుండా వీటిని ప్రిపేర్ చేయండి, మీ వాళ్ళకైతే తప్పకుండా నచ్చుతుంది. ఏంటి ఫ్రెండ్స్, ఈ మ్యాంగోతో బొబ్బట్లు మీకు నచ్చాయా? మీకు నచ్చితే ఒక్క లైక్ కొట్టి మీ ఫ్రెండ్స్కి రెసిపీని షేర్ చేయండి. అలాగే మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం nadecreationsని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.